ఏడుకొండలవాడి సేవలో తరించాలని పరితపిస్తున్నారు భక్తులు. దర్శనం, ఆర్జిత సేవల టికెట్లను ఆన్లైన్లో విడుదలైన నిమిషాల్లో బుక్ చేస్తున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన టికెట్లని విడుదలైన నిమిషాల వ్యవధిలోనే కొనేశారు భక్తులు.
వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమలకు రోజూ పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు భక్తులు. పర్వదినాలతో పాటు వారాంతాల్లో భక్తుల సంఖ్య లక్షకు చేరుకుంటూ ఉంటుంది. భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు క్యూ లైన్లలో గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అయితే స్వామివారి దర్శనం సులభతరం చేసేందుకు మూడు నెలల ముందుగానే ఆన్లైన్లో టికెట్లను విడుదల చేస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే ఈ టికెట్లు నిమిషాల వ్యవధిలోనే అమ్ముడైపోతున్నాయి. సెప్టెంబర్ నెలకు సంబంధించి విడుదల చేసిన స్వామివారి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు గంటన్నరలోనే అయిపోయాయి. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లన్నీ ఆన్లైన్లో విడుదలైన రెండు గంటలకే కొనుగోలు చేశారు భక్తులు. అంగ ప్రదర్శన టోకెన్లు విడుదలైన నూట యాభై సెకండ్లలోనే అయిపోయాయి. వృద్ధులు, వికలాంగుల కోటా దర్శన టికెట్లకు రోజుకు పదిహేను వందల చొప్పున విడుదల చేయగా అవన్నీ నిమిషాల్లోనే పొందారు భక్తులు. ఇక గదులు కూడా గంటా నలభై నిమిషాల్లో బుక్ అయిపోయాయి. మొత్తానికి ఏడుకొండలవాడి సేవ కోసం భక్తులు ఎంతగా పరితపిస్తూ ఉంటారో ఆన్లైన్లో టికెట్ల బుకింగ్ను బట్టే స్పష్టమవుతుంది.